Hi friends, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరైతే ఎలా ఉన్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను డిన్నర్లోకి తాడిపత్రి స్టైల్లో చికెన్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం మనమైతే ఫస్ట్ హాఫ్ కేజీ చికెన్ని తీసుకోవాలండి. హాఫ్ కేజీ చికెన్ అయితే నేను బాగా 3 టైమ్స్ వాష్ చేసుకొని నెక్స్ట్ కుక్కర్లోకి వేసి దాంట్లోనికి ఉప్పు పసుపు వేసేసి కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలండి. నెక్స్ట్ నేను ఈ బౌల్లోకి వేసుకున్నానండి ఉడికిన చికెన్ను. ఈ చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏమిటంటే టమోటా, ఎర్రగడ్డ, నెక్స్ట్ గరం మసాలా, కారం పొడి, నెక్స్ట్ ధనియాల పొడి అవసరమండి. ఈ ధనియాల పొడి అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. మీలో ఎవరికైనా తెలియకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఒక వీడియో అనేది ప్రిపేర్ చేసి పెడతానండి మీకోసం. ఈ ధనియాల పొడి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కర్రీస్ కూడా చాలా టేస్టీగా వస్తాయండి. ఇప్పుడైతే మనము ప్రాసెస్లోకి ఎంటర్ అయిపోదాము. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ రైస్ అనేది పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ నేను చపాతీ ప్రిపేర్ చేయడానికి చపాతీ పిండిని కూడా కలిపేసి పెట్టేశానండి. ఇప్పుడైతే నేను డిన్నర్లోకి బెండకాయ కర్రీ ప్రిపేర్ చేద్దామనుకున్నాను, కానీ మా ఆయన చికెన్ తేవడం వల్ల నేనైతే చికెన్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఓకేనండి, మనము వీడియోలోకి ఎంటర్ అయిపోదాము. వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే నా ఛానల్కు కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అనేది చేయండి ఫ్రెండ్స్. కంపల్సరిగా ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనము ఒక కడాయిని పెట్టుకుని, అదేనండి కుక్కర్ను పెట్టుకున్నానండి. కుక్కర్ను పెట్టుకొని కుక్కర్ బాగా వేడెక్కిన తర్వాత మనం దానిలోనికి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ను యాడ్ చేయాలండి. ఈ విధంగా ఆయిల్ను యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత దానిలోనికి 2 చెక్క, 2 లవంగాలు, ఒక యాలికను మనం యాడ్ చేయాలండి. ఎటువంటి మసాలా కర్రీస్లోకైనా మనం ఈ విధంగా యాడ్ చేస్తే దీని ఫ్లేవర్తోనే కర్రీకి అనేది టేస్ట్ వస్తుందండి. ఈ చెక్క లవంగాలు బాగా వేగిన తర్వాత నెక్స్ట్ మనం దీనిలోనికి ఆనియన్ను యాడ్ చేయాలండి. ఈ ఆనియన్ను కూడా మనం బాగా ఎర్రగా వేయించుకోవాలండి. పచ్చిగా ఉండకూడదండి, బాగా ఎర్రగా అనేది వేయించుకోవాలి. అప్పుడు మాత్రమే కర్రీ టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ ఈ విధంగా బాగా ఎర్రగా వేయించుకున్న తర్వాత మనము దానిలోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేయాలండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఇదైతే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఎప్పుడైనా సరే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తే కర్రీ అనేది టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్నటువంటి పచ్చి వాసన అంతా పోయేంత వరకు మనము వేయించుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ పుదీనాను యాడ్ చేస్తున్నానండి. ఇంట్లో అయితే కొత్తిమీర లేదు, అందుకే పుదీనా ఒక్కటే యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ నేను దీనిలోనికి టమోటాలు యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా వాటర్ను కూడా యాడ్ చేయాలండి. ఎందుకంటే ఆయిల్ అనేది మనం తక్కువగా వేసుకుంటాము కాబట్టి మాడిపోకుండా మనము కొద్దిగా వాటర్ను యూస్ చేస్తున్నానండి. నేనైతే కనుక ఎక్కువ ఆయిల్ను యూస్ చేయను కాబట్టి ఇప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తాను. ఎందుకంటే మసాలా అనేది మాడిపోకుండా నేను కొద్దిగా వాటర్ను యాడ్ చేస్తానండి. నెక్స్ట్ మనము దీనిలోనికి కారం పొడి, గరం మసాలా, నెక్స్ట్ ధనియాల పొడి ఈ మూడింటిని వేసి మసాలా మొత్తము బాగా ఎర్రగా అయ్యేంత వరకు మనము వేయించుకోవాలి. నెక్స్ట్ నేను దీనిలోనికి కొద్దిగా ఉప్పును యాడ్ చేస్తున్నానండి. చికెన్ ఉడకబెట్టేటప్పుడే కొద్దిగా ఉప్పును యాడ్ చేశాను, అందుకు ఇప్పుడు కొద్దిగా తక్కువగా ఉప్పును యాడ్ చేస్తున్నానండి. మీకు సరిపోయేంత ఉప్పును మీరు యాడ్ చేసుకోండి. ఇక్కడైతే టమోటాలు మొత్తం బాగా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకున్నానండి. చూడండి, టమోటాలు కూడా ఇంకా కొద్దిగా అయితే మెత్తబడాలి. దీని మీద మనము ప్లేట్ పెట్టేసి కొద్దిసేపు అనేది ఉడికించుకుందామండి. ప్లేట్ పెడితే కనుక తొందరగా ఉడుకుతాయండి. ఇక అయితే టమోటాలు బాగా మెత్తగా ఉడికిన తర్వాత నేను దీనిలోనికి చికెన్ను యాడ్ చేసి మసాలా మొత్తము చికెన్కు పట్టేలా కలియబెడుతున్నానండి. ఈ విధంగా కలియబెట్టుకొని నెక్స్ట్ కొద్దిగా వాటర్ను కూడా యాడ్ చేస్తానండి. పులుసు అనేది ఉండాలి కాబట్టి వాటర్ను కూడా దీనిలోనికి యాడ్ చేయాలి. వాటర్ని కూడా యాడ్ చేసిన తర్వాత మసాలా మొత్తము చికెన్కి పట్టేంత వరకు మనము కొద్దిసేపు అలాగే ఉడికించుకోవాలండి. ఒక 2-3 మినిట్స్ వరకు అలాగే ఉడికించుకోవాలి. నాకైతే కొద్దిగా వాటర్గా అనిపించి నేను కొద్దిగా ధనియాల పొడిని యాడ్ చేస్తున్నానండి. ఎప్పుడైనా సరే కర్రీస్ అనేవి కొద్దిగా చిక్కగా రావాలి అంటే ధనియాల పొడిని కొద్దిగా ఎక్కువగా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కర్రీస్ అనేవి కొద్దిగా చిక్కగా అనేది వస్తాయండి. నేనైతే ఏ కర్రీస్లో కూడా కొబ్బరి అనేది వాడనండి, ధనియాల పొడిని మాత్రమే వాడతానండి. ఇప్పుడైతే ప్లేట్ పెట్టేసి కొద్దిసేపు అనేది ఉడికించుకుంటున్నానండి. ఈ విధంగా మనము ఉడికిన తర్వాత నెక్స్ట్ అనేది నేను కుక్కర్కి మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటానండి. తర్వాత స్టవ్ను బంద్ చేసేయాలండి.
నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయ్యిందండి. 6 మంత్స్కే నా tripod అనేది విరిగిపోయింది. ఇక్కడ అనేది స్క్రూ అనేది లూజ్ అయిపోయిందండి. ఇక అయితే నిలబడడం లేదు. అందుకే నేనైతే ఈరోజు నా ట్రిక్స్ అనేది యూస్ చేసి నేనైతే tripod అనేది సెట్ చేసేసుకున్నానండి. ఈ స్క్రూ అనేది లూజ్ అయ్యిందండి. ఇక్కడ అనేది నేను ఎక్కువ దారం చుట్టేశాను. చుట్టడం వల్ల ఇప్పుడైతే బాగా కాన్స్టెంట్గా నిలబడుతుందండి. మీలో ఎవరికైనా ఇలాగే స్క్రూ అనేది లూజ్ అయ్యింటే దారం అనేది చుట్టండి ఫ్రెండ్స్, మీకు కూడా సెట్ అయిపోతుంది tripod. చూడండి, చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఎంత ఎర్రగా వచ్చింది చూడండి. ఇది అనేది తాడిపత్రి స్టైల్లో చికెన్ కర్రీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఇంకా బగారా రైస్లోకైతే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నా స్టైల్లో ఎక్కువ మసాలాలు ఏం వేయకుండానే ప్రిపేర్ చేశాను కదండి. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ రైస్ కూడా ప్రిపేర్ చేశాను. మా పిల్లలకు ఆకలి అవుతుందంట. 7:30 అవుతుందండి నైట్. ఇక అయితే మా పిల్లలకు సర్వ్ చేసేస్తున్నాను. ఓకేనండి. మీలో ఎంతమందికి ఈ వీడియో అనేది నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరిగా ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్.